మన ముఖ్యమంత్రి గారినే హింసించిండ్రు, ముఖ్యమంత్రి గారిని ఫోన్ ట్యాప్ చేసిండ్రు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారిని ఆయన సొంత బిడ్డే ఎంగేజ్మెంట్ కు పోనీయలేదు. ఆయన ఎలక్షన్స్ అప్పుడు కొడంగల్లా ఆయన ఫోన్లు ట్యాప్ చేసి ఆయన ఇంటిని రేట్ చేసిండ్రు. నేను అనుకుంటా నేను అనుకుంటున్న ఏంటంటే వారు చర్యలు తీసుకుంటారు. సిబిఐ ఎంక్వైరీ కూడా అవసరం లేరు వారు అనుకుంటే, కానీ ఎందుకు తీసుకుంటలేరు? ఇంకా కొంచెం సమయం పడితే సమయం పడని, కానీ మా మీద ఆరోపణ పెట్టిండ్రు, మీరు కవితాని జైలు లేదు, అందుకే మీరు పొత్తున్నది టిఆర్ఎస్ బీఆర్ఎస్ ఇంకా బీజేపీ మధ్యలో. ఇప్పుడు ప్రజలు అనుకోరా మీకు కూడా పొత్తుంది, అందుకే అసలుకు మెయిన్ నిందితుడు ఎవరు? వాడుకున్న పోలీస్ కాదు, ఇది సీఎం గారే, సీఎం గారి కుమారుడే వాడుకున్నారు, వాళ్ళే ఏ వన్ చేయాలని నేను అనుకుంటున్నాను. ఇవి మీకు ఇంకా సమయం ఉన్నది, వీరి మీద చర్యలు తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే దీన్ని ఎన్నో కేసులు ఉన్నాయి, సెంట్రల్ టెలిగ్రాఫ్ యాక్ట్ అయినా అదే కాక వీళ్ళు జడ్జెస్ కాడి నుంచి బిజినెస్ రియల్ ఎస్టేట్ల నుంచి వాళ్ళ ఫోన్ కూడా ట్యాప్ చేసిండ్రు. బిజినెస్ వాళ్ళ దగ్గర ఎవరన్నా మద్దతు ఇస్తుందంటే అపోజిషన్ కు వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి హింసించి వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేసిండ్రు. ఇది ఆ యాక్టే కాదక ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ కిందికి పోవాలి. దీంట్లో బెయిల్ దొరకదు. ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే మాఫియా. ఈ కుటుంబానికి సంబంధించిన వాళ్ళ చుట్టాలనే వాళ్ళు రిటైర్ అయిపోయినాక మళ్ళీ పెట్టి ఆరుగురు మందిని తీసుకొని ఐదుగురేమో ఇంటెలిజెన్స్ లా ఒక డీసీపీ టాస్క్ ఫోర్స్ బయట ఉంది, వాళ్లకు వీళ్ళకి సంబంధం ఏముంది? ఇది తప్పనిసరిగా వీళ్ళు ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద కూడా బుక్ చేయాలని నేను ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంను ఉన్న పోలీసును విజ్ఞప్తి చేస్తున్నా. తప్పనిసరిగా ముందు పోయిన ఎలక్షన్స్ కూడా బీజేపీయే గెలుస్తుండే, మన మీద మట్టి సల్లిండ్రు, బురద సల్లిండ్రు, దుష్ప్రచారం చేస్తుండ్రు. కానీ ఇప్పుడు ప్రజలందరూ చూస్తున్నారు, ఇప్పుడు తెలుస్తుంది అందరికీ పొత్తు ఎవరి మధ్యలో ఉంది అని. వచ్చే ఎన్నికలలో ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఈ అన్నిట్లో కూడా బీజేపీ చూస్తుంది. ప్రజల నమ్మకము బీజేపీ మీద, మోడీ గారి మీద ఉంది. ఈ రెండు పార్టీల మీద నమ్మకం మొత్తంకే పోయింది. తప్పనిసరిగా లక్ష్మణ్ గారు అన్నట్టు ఒకవేళ వీరు ఇమీడియట్లీ చర్యలు తీసుకోకుంటే తప్పనిసరిగా అది సిబిఐకి పోవాలి. ఈ పార్టీని కూడా డిసాల్వ్ చేయాలని నా విజ్ఞప్తి. మళ్ళోసారి అందరికీ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.